అందరికీ నమస్కారం అండి. సేంద్రియ పంట పండించడానికి నిర్ణయించుకున్నాం. మాది ఒక ఎకరం చేనిది. ఇంతకు ముందు మామూలుగా పండించేవాళ్ళం. మామూలుగా పండించేటప్పుడు కొబ్బరి చెట్ల నీడ అదంతా కలిసి చేను దెబ్బతిని పోయేది. దాని గురించి ఈ కరోనా ఎఫెక్ట్ వచ్చిన తర్వాత ఇంకా మాకు సేంద్రియ ఆహారం తీసుకోవాలని ఈ పంట పండించుతున్నాం. దీనికి ఒక చెంచాడు యూరియా కానీ పురుగుల మందు కానీ ఏమీ కొట్టలేదు. GramaBazaar వారి నిర్ణయం ప్రకారం తీసుకుని వారి నిర్ణయం మీద చేసాం. నేను మందులైతే ఏమీ వేయలేదు, అంతా బాగానే ఉంది. చేను అయితే బాగా పండింది. 20 నుంచి 22 బస్తాల వరకు పండుతుంది. ఇంతకు ముందు కెమికల్ వాడినప్పుడు 25 బస్తాలు 30 బస్తాలు దాదాపు అయ్యేది. ఇప్పుడు అసలు ఏమీ వేయలేదు. నేను ఖాళీ ఓన్లీ ఉడుపు పెట్టుబడి, దమ్ము పెట్టుబడి సేంద్రియ పంట పండించుకుంటున్నాం కాబట్టి అయినా సరే బాగుంది.
చౌడు ఏమైనా ఉండేదండి?
చౌడు ఉండేది కొద్దిగా. దాల్వా పంటకి చౌడు ఉండేది, సార్వాకైతే ఏముండేది కాదు. దాల్వా పంట ఇంకా దాల్వా కూడా ఊడుతాం మేము. ఇంతకుముందు 25 నుంచి 30 వేలు ఎకరానికి పెట్టుబడి అయ్యేది. ఇప్పుడు ఊడుపుకు 4,000, దమ్ముకు ఒక 4,000, ఈ మామూలు వగేరా ఒక 4,000 3,000 అయ్యింది. జిమ్మించటానికి లంకలకి వాటికి మొత్తం మీద 15,000 పెట్టుబడి అయ్యింది. ఇప్పటికి 4,800 రూపాయలు GramaBazaar వారి మందులకి అయ్యింది. 200 కార్గో ఛార్జీ, 5,000 మొత్తం ఖర్చు అయ్యింది. ఇంకా జిమ్మింది అది మేమే చూసుకున్నాం. ఒక రోజు మనిషి వచ్చే కొంచెం వచ్చేవాడు ఉన్నది నేనే చేశాను.